Hi అండి, welcome to Renuka's Culinary. ఇవాల్టి రెసిపీ వచ్చేసి royyala curry. సింపుల్గా tasty గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. వీటి కోసం ముందుగా రొయ్యల్ని ఉప్పు నిమ్మరసం వేసుకొని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న రొయ్యల్లోకి పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న రొయ్యల్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి one tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత ఇలా ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకొని వాటర్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నెమ్మదిగా కలుపుకుంటూ రొయ్యల్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న రొయ్యల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి one and half tablespoon వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత రెండు యాలకులు, రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు రెమ్మల వరకు కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వటానికి ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఆనియన్స్ బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకుంటే ఆనియన్స్ బాగా మగ్గిపోతాయి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఆనియన్స్ మొత్తం బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టీ గ్లాస్తో వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిపి మూత పెట్టి టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యింది కదా, అంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటే ఎంతో tasty గా సింపుల్గా royyala curry తయారైపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చపాతీలోకి కానీ రైస్లోకి కానీ సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం రేణుకాస్ కల్నరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.